నమస్కారం
నమస్కారం అమ్మ.
అమ్మ. అక్షయ తృతీయ క్షయం కానిది, శుభాలనిచ్చేదంటారు. అసలు దీనికి ఉన్న విశిష్టత ఏంటి?
మీరే చెప్పారు, అక్షయం అంటే అసలు క్షయం కానిది, అసలు ఎప్పటికీ తరగనిది. అలాగే ఏదైతే మనం ఆ రోజు మొదలు పెడతామో ఆ పని క్షయం కాకుండా పెరిగేది, అక్షయంలాగా వృద్ధి చెందేది. అయితే మనకి అక్షయంలాగా వృద్ధి చెందాల్సింది ఏమేమి ఉంటాయి అనుకుంటే, చాలామంది ఇవాళ కలియుగంలో మనకు వచ్చేసరికి మనకి ఉన్న ఈ అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినవి మాత్రమే మనం ఆలోచిస్తున్నాం. కానీ మానవ శరీర ధారణ చేసినప్పుడు భగవంతుడిని పొందడమే మనకి మోక్షప్రదమైనది కదా. అయితే అక్షయ తృతీయ నాడు పితృదేవతల్ని కానీ దేవతల్ని కానీ మనం ఉద్దేశించి ఆరాధన చేస్తే ఆ రోజు లభించిన ఫలం ఏదైతే ఉంటుందో అది క్షయం కానిది. అది కదా మనం సంపాదించాలి. బంగారం సంపాదిస్తాం, ధనం సంపాదిస్తాం, ఇల్లు కొంటాం, కారు కొంటాం, ఇంకేమన్నా కొంటాం. కానీ అది ఏదో ఒక రోజు ఖచ్చితంగా మన చేతి నుంచి జారిపోయేవి, మనమైనా వదిలేసి వెళ్ళిపోవాల్సిందే. కానీ భగవంతుడి చేయి అనేది మనం ఎప్పటికీ వదలనిది, వదలలేనిది కూడా. కాబట్టి అది పొందడానికి కావాల్సినదే, సాధన చేయడానికి సంబంధించిందే అక్షయ తృతీయ అని నా ఆలోచన అమ్మ.
అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కుబేరుల్ని ఇద్దరిని కలిపి పూజించాలా?
అవునమ్మా, ఎందుకనంటే కనుక కుబేరుడికి ఈ రోజున సంపదలకి పట్టాభిషేకం జరిగింది. అంటే కుబేరుడు ఎప్పుడైతే కనుక తను శివుడికి ఆరాధన చేసి శివుణ్ణి తపస్సులో మెప్పించుకుని సంపదలకి అధిదేవత అయ్యాడు. అయితే మహాలక్ష్మి మనకి సంపదలకి అధిదేవత కాబట్టి అందరూ మహాలక్ష్మినే ఆరాధన చేస్తూ ఉంటారు. అయితే ప్రతిదానికి ఒక ద్వారపాలకుడు ఉంటాడు, ఒక రాజాధికారి ఉంటాడు, ఒక మంత్రి ఉంటాడు. ఇలాగ ఎలాగా మనకి ఒక సిస్టమ్ ఉంటుందో అలాగే పైన కూడా ఒక సిస్టమ్ ఉంటుంది. ఈ సంపదలు అన్నీ మీకు ఇంట్లో వస్తూ ఉంటాయి, డబ్బులు వస్తూ ఉంటాయి, అయినా మాకు ఏ అప్పులు లేవండి, అయినా కూడా ఖర్చు అయిపోతూ ఉంటుంది, డబ్బులు ఎప్పుడూ మా ఇంట్లో నిలబడవు అంటూ ఉంటారు చాలామంది. ఎంత సంపాదించినా కూడా ఆ సంపదలకి ఒక విలువైన వస్తువు కానీ లేకపోతే విలువైన సంపద కానీ అంటే ఆస్తి కానీ ఇలాంటివి ఏమన్నా కొన్న సూచనలు కూడా ఎక్కడా కనిపించవు. అలాంటి వాళ్ళందరూ కనుక ఈ లక్ష్మీ కుబేర వ్రతాన్ని దీపావళి రోజున కానీ అక్షయ తృతీయ రోజున కానీ ఇలాంటి లక్ష్మీదేవికి ప్రీతి సంబంధించిన రోజుల్లో వేటిల్లో అయినా కనుక కుబేర వ్రతాన్ని చేస్తే విశేషమైన ఫలితం వస్తుంది. అయితే కుబేర వ్రతము అనేసరికి చాలామంది ఏం చేస్తారంటే రావణాసురుడికి సంబంధించిన సోదరుడు కాబట్టి, ఆయన రాక్షసుడు కాబట్టి చేస్తే బాగుంటుందో చెయ్యకపోతే బాగుంటుందో, మనం రాక్షసుల్ని ఇంట్లోకి ఆహ్వానిస్తున్నాము అనే అనేక రకాల అనుమానాలతోటి మనం చాలామంది చేయకుండా ఆగిపోతూ ఉంటాం. అయితే ఒక ఎప్పుడైతే మనం ఏదైనా సాధించాలని ఒక సంకల్పంతో ఒక కార్యం కోసమని మనం చేస్తున్నామో దాంట్లో మన కార్యం ఏంటి, ఇక్కడ సంపద సిద్ధించాలి. అలాగే ఆ సంపద సిద్ధించింది మన ఇంట్లో స్థిరంగా నివాసం ఏర్పరచుకోవాలి, స్థిర లక్ష్మి కావాలి అంటే ఆ కుబేరుణ్ణి ఆహ్వానం చేసి లక్ష్మీదేవి సహితంగా ఆహ్వానం చేసి, లేదా మా ఇంట్లో లక్ష్మీ కుబేర యంత్రం లేదు, పూజకి చేసుకోవడానికి పటం లేదు అంటే గనక లక్ష్మీనారాయణని ఆహ్వానం చేసుకుని కాకపోతే కుబేర యంత్రాన్ని తయారు చేసి కుబేర పూజా విధానంతో కుబేర పూజా విధానంతో హాయిగా ఆరాధన చేసుకుని షోడశోపచారాలతోటి ఏ పూజ చేసినా మీకు గణపతి ఆరాధన, షోడశోపచారాల ఆరాధన ఇవన్నీ ఉంటాయి. ఇలాంటివన్నీ చేస్తూ దీంట్లో అక్షయంగా సిద్ధించేవన్నిటినీ పెట్టడం, అంటే బంగారము, వెండి, డబ్బు, ఇలా పువ్వులు, ఇలా అక్షింతలు. అక్షింతలు అనేది అసలు అక్షయం అన్నిటికన్నా. అందుకని ఈ అక్ష అక్షింతల్ని మనం చాలా పూజల్లో పసుపుతో కలిపి మాత్రమే ఆరాధన చేస్తాం. ఇక్కడికి వచ్చేసరికి ఎర్రటి అక్షింతలతోటి ఆరాధన చేయడము, ఎర్రటి పుష్పాలతోటి ఆరాధన చేయడము విశేషంగా దీనికి ప్రతిఫలాన్ని మనకి ఇస్తుందన్నమాట. ఇలా చేస్తే ఇది మంచిది, ఈరోజు చేస్తే చాలా మంచిది, ఆయనకి సిద్ధించింది కాబట్టి ఆయన సంతృష్టి చెంది ఉంటాడు. ఇవాళ మీరు అడగడం ఆలస్యం, ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు, కానీ మనం అడగం. అందుకని.